ఒరా పెద్ద చేపరా అన్న, రోయి చేప. ఒరా చూడు చూడు, ఎక్కువ బలం పెట్టకు, ఎక్కువ బలం.
సో హలో మామ, నమస్తే మామ. ఇప్పటి వరకు అయితే మా ఫ్రెండ్ గారు నేను ఇద్దరు కలిసి చేపలకి వెళ్ళేటోళ్ళము, కలిసి చేపలు పట్టేటోళ్ళము. కానీ ఈ రోజు అయితే మేము సపరేట్ చేసినాం మామ. ఎందుకంటే ఇద్దరం కలిసి వెళ్తే ఒక చేపే దొరికేది, ఒక్కదైతే కొద్దిగా ఇబ్బంది అయిపోతుందని ఈ రోజు అయితే మేము ఇద్దరము విడిపోయి అయితే చేపలు పట్టడానికి వెళ్ళాము. ఇలా చేసామో లేదో మాకైతే రెండు పెద్ద చేపలు దొరికాయి మామ. లాస్ట్ వరకు చూసి ఎవరికి పడిన చేప పెద్దదో కింద కామెంట్ అయితే చేయండి. ఓకే మామ, ఇక షురూ చేసేద్దాం. చూసారు కదా మామ, మనమైతే ఎప్పటిలాగే చేపలకైతే ఫుడ్ రెడీ చేస్తున్నాము. ఒక సైడ్ తౌడు, ఇంకోటి గోధుమ పిండి, ఇదిగో బిస్కెట్ ప్యాకెట్లు, అరటిపళ్ళు, ఇవన్నీ మామ తెచ్చుకున్నాము. కానీ ఈ రోజు ఏంటంటే అరటిపళ్ళు ఆకలేసిందని ముందే తినేసాము. కేవలం బిస్కెట్, గోధుమ పిండి, తౌడు మాత్రమే ఉన్నాయి ఈరోజు. కేవలం వీటికే చేపలు పడతాయి అని అనుకోగలరు మామ, పడితే లేదు మీరు లాస్ట్ వరకు చూసిరంటే మీకు కన్ఫర్మ్ అర్థం అయిపోద్ది. ఓకే మామ, మన దగ్గర వాటర్ కూడా ఉన్నది, మొత్తం అన్నీ రెడీ చేసుకుని పిసికేస్తున్నాం.
దగ్గర దీనికి అది లాగుంటే దగ్గర అది ఏదో ఒకటి పాప లాక్కునే
చూసారు కదా మామ ఎలాంటి ముద్ద చేసుకున్నానో, మళ్ళీ సేమ్ ముద్ద. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడమే మామ. ఎక్కువ పిండి తెచ్చుకునే సాయంత్రం వరకు వెళ్ళాలనిపించదు, అందుకే మేమైతే కొంచెమే తెచ్చుకున్నాం ఈసారికి.
హుక్ చూడు మధ్యలో ఉండిపోయింది. మన పడుకోవాల్సింది. కేసే మేరా మజాక్. నీటిలో దిగి ట్రిక్ లాగరా, లైన్ లాగేస్తాను నేను నిలబడను. కేసే మేరా మజాక్. ఇది వన్ యాక్షన్ దాటించి ఆడుతుంటే బర్ర బర్ర ఆడుతుంది. నేను మొన్న నాలుగు అనుకుని గుచ్చేస్తుంటే అది గుచ్చింది, మరి గుచ్చింది నాకు అంత అటాకింగ్ లేవు.
మామ ఎక్కడైతే ప్రజెంట్ నేను రెండే వేయాలనుకుంటున్నాను.
ఏది
ఫస్ట్ వేసిన తర్వాత పడుద్దో లేదో చూస్తే దాని తర్వాత వేయచ్చు.
పెట్టి పెట్టి ఇక్కడ పెట్టి అలాగే ఈడ్చుకుని వచ్చి లైన్ ఎక్కువ ఉంది కదా, వదిలే నష్టం లేదు.
ఇదిగో మామ, ఇదైతే మన రెండో ఫీడర్ అనమాట.
అక్కడి నుంచి ఇక్కడికి వస్తాం మామ, రవ్వులు పడదాం అనేసి.
ఇది ఆ సైడ్ వేసాం కాబట్టి ఇది కొద్దిగా ఇటు సైడ్ వేసేద్దాం. ఎక్కడ చేప పడుద్దో చూడాలి మరి.
మామ ఇప్పుడే వేసాం మామ, బాటిల్ ఏదో లాగినట్టు అనిపిస్తుంది. లాగుతుంది లాగుతుంది, లాగు లాగు లాగు. పెద్ద ఏటా ఏంటి అటే అటు వెళ్ళిపోతుంది కదా? ఏంటి అంటేసింది? ఏంటే నీళ్ళు దిగు.
మామ నిజం చెప్పాలంటే బట్టలు మూటలు ఇవన్నీ అక్కడ వేసేస్తున్నారు కదా, చాలా ఇబ్బంది అవుతుంది మామ. ఫీడర్కి మొత్తము ప్రతి ఫీడర్కి ఏదో ఒకటి అంటేయడమే.
వెళ్ళరా లోతు లేదా మునిగిపోయినంత లోతా? అక్కడ వినాయకుడు కర్రలు ఇవేవి ఉంటాయి చూడన్నా. ఇల్లు లైన్ ఉన్నది, జాగ్రత్త. ఉందా చేప? ఏది రోజు చేపే? సర్లే. ఏటో ఇది రోజు చేప కాదురా, రోజు చేపే. పోలీసు పెద్దగా ఉన్నది.
చూసారు కదా మామ, మనకు ఒక చేపతో పాటు ఒక గుడ్డ ఫ్రీ అనమాట. ఇక్కడికి వచ్చి ఫీడర్లు వేసిరంటే మినిమము ఏ బట్టలైనా మీకు ఇక్కడ దొరికిపోతాయి మామ.
ఇది రోజు చేప కాదు కదా, పెద్ద పోలీసు ఉంది.
అన్ని ఫీడర్లకి అన్ని టచ్ అవుతూ ఉంటాయి మామ. అక్కడ వేసినాకైతే చాలా టైం అయింది, ఒక చేపే పడింది. అలా అనేసి అక్కడ కొన్ని వదిలేసి ఇక్కడికైతే వచ్చాం మామ. ఇక్కడ ఇంకో వేరే మూడు పట్టుకొని వచ్చాను. ఈ మూడు ఫీడర్లు అయితే ఇక్కడ వేస్తాను మామ. ఇక్కడ వేసిన తర్వాత మరి మన అదృష్టం ఉందో లేదో ఎక్కడైనా ప్రయత్నించాలి
జాయింట్ ఉంటుంది ఏమో తెలియదు. ఆహా, ఇది కొత్త బాటిల్ ఏమంటారా? ఏ మొత్తం ఉన్నాయి కదా
మామ. ఒకటి మాత్రం గమనించండి, బాటిల్ ఇలా లైన్ పెట్టేటప్పుడు మాత్రం జాయింట్ ఉండకూడదు. అలా జాయింట్ ఉన్నదంటే కన్ఫర్మ్ అది ఇసిరేటప్పుడు సరిగ్గా వెళ్ళదన్నమాట
అంతే. ఆ పడినంత వరకే, పడిన తర్వాత అలా వచ్చేయాల. పాపప్స్ పోకూడదు అనేసి అలా.
మామ. అన్నింట్లో వేసిన దానికన్నా ఇది హైస్ట్, ఇదే ఎక్కువ దూరం వేసాము.
కొద్దిగా అది వెళ్ళి దిగేస్తా.
మరి దీనికైనా చేప పడుద్దో లేదో చూద్దాం
అదే కొద్దిగా దూరం పెట్టుకోలేము. రెండోది బాటిల్ గట్టి పెట్టుకో. అవునా?
మామ అదే అనుకుంటా దానికన్నా దూరంగా వెళ్ళింది ఇది.
ఉన్నా చాలు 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 ఉన్న లాంగ్ ఉన్న షార్టేజ్ ఉన్న
ఎందుకో చేప వాసన తగులుతుంది మామ, ఏదో చేప పడిపోద్ది అనిపిస్తుంది. మామ చెకింగ్ ఇట్లా ఉంటుంది, ఏదో లైన్ లాగామంటే ఈ బాటిల్ ఇలా తిరిగిపోవాలా, అలాగైతేనే బాగుంటుంది, మనకు తెలుస్తుంది అనమాట, సౌండ్ వస్తుంది. ఇదిగో మామ మొత్తం అయితే మూడు పీటలు వేసినాము.
Two thousand years later.
మామ ఇదేదో పెద్ద చేప అనుకుంటా, చాలా స్పీడ్గా అయితే లాగింది.
ఒక గట్టిది. ఏ మెల్లిక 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 మెల్లి కల్పించు. చేప లాగిందనుకో రివర్స్ వదులుతుండు. చేప లాగిందంటే మళ్ళీ రిలీజ్ చేస్తుండు. అన్న నేను పట్టకపోతే బాటిల్ వెళ్ళిపోద్రా. ఒరా పెద్ద చేపరా అన్న, రోజు చేప. ఒరా చూడు చూడు, ఎక్కువ బలం పెట్టకు, ఎక్కువ బలం పెట్టకు. అంటే లాగిందనుకో రిలీజ్ చేసేస్తుండు. వచ్చా వచ్చా పెద్దదిరా కనిపించింది. లాగ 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 చూడు చూడు, మెయిన్ ఇదే ఇదే ఇదే. ఒరా అది లాగినప్పుడు రిలీజ్ చేస్తుండు, అది లాగినప్పుడు రిలీజ్ చేసేస్తుండు. దో వచ్చింది ఆల్రెడీ. అది బా ఓడి అమ్మ. రే పెట్టు, అక్కడ పెట్టు, అక్కడికి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి. ఒరే పెద్దదిరా, కొద్దిగా మిస్ అయినా లాగేసాను బాటిల్. చూడు ఫీటర్లు గుచ్చేస్తాయి
జాగ్రత్త బాబు, లోపుకుని బాబు వాటర్ వెళ్ళు. మళ్ళీ ఏమైనా అయిందంటే మళ్ళీ నీ
మరి, అంతే సంగతి
కష్టపడిన వెళ్ళిపోతాయి.
పోతుంది మరి. చూడండి మా అమ్మ భారీ సైజు. ఒరా రవన్నా నేను ఎంత
ఇది నీరు వచ్చింది కొద్దిగా పట్టేస్తాను, అందులో ఏం పర్వాలేదు.
చూడండి.
ముళ్ళు గుచ్చేస్తుంది చాలులేరా.
ఓకేనా? ఆగే
దో అదే మెయిన్ అలరే.
ఓకే ఓకే రమేష్ ఓకేనా?
మామ మళ్ళీ చేప తీసిన ప్లేస్లో అయితే మళ్ళీ పీటర్ వేసేస్తున్నా, ఏం ఇంకో చేప అలా పడిపోద్దేమో అని.
ఇది టొప్పు లాగేస్తుంది.
మామ ఇక్కడైతే ఏదో లైట్గా అప్పటి నుండి లాగుతుంది, కానీ అది అసలు బాటిల్ తిరగదు, జస్ట్ లైట్గా లైన్ మాత్రమే కదులుతుంది.
ఆమె ఇదేదో తుడు తుడు చేస్తా ఊర లాగుతాను, ఏదో తుడు తుడు చేస్తుంది, మోత మాత్రం తిరగట్లేదు.
అందుకని మా ఫ్రెండ్ కూడా అయితే దిగి చెక్ చేయడానికి అయితే వెళ్ళాడు. చూడాలి మరి ఏమైనా ఉంటుంది అనిపిస్తుందా మీకైతే? నాకైతే ఏమి ఉండ ఉండదు అనిపిస్తుంది.
అదే ఇటు వచ్చి ఇవన్నీ కదిలించేసింది అయితే
ఉండుంటే ఏదో చిన్న పిల్లైనా ఉండొచ్చు, చూడాలి.
ఊర లాగుతాను రా.
లాగుతుందా?
ఉన్నది చేప ఉన్నది,
ఏది?
తుడు తుడు చేస్తుంది కానీ లాగలే. ఏదో నార్మల్ సైజే ఉన్నది.
ఓ ఉన్నది ఉన్నది,
రెండంటే సరే ఇక్కడ
రెండు ఏదో ఉంది.
లాగలే.
అందుకే ఆవిడి అమ్మ బాగుంది బాగుంది, అలాగే పర్వాలేదు ఇది ఇంకా. ఎత్తి ఎత్తి పైకి. అదే కదా ఏదో లాగుతుంది, లాగలేకపోతుంది. పైకి లేపు, పైకి లేపురా, తర్వాత అలా పైకి లేపు.
లాగే తుడు చేసింది మామ ఇది
మామ ఇక్కడ కూడా ఏదో తుడు తుడు చేసింది, కానీ ఉన్నదో లేదో అయితే తెలియదు.
ఉన్నట్టు ఉందా లేనట్టు
ఏదో లైట్గా అనిపిస్తుంది మామ.
లూజా? లాగే లాగే మళ్ళీ వేసారు. చేప ఉన్నట్టు చేయట్లేదా? తోట అటు వెళ్తుంది లైను. చాలా తోట ఇది తోటరా ఉన్నది. ఇంకో చేప ఉంది చిన్నది ఏదో ఉంటా. బా ఈ అమ్మ ప్యాంప్లేట్ పిల్ల కాకి.
మామ నిజంగా మామ చూస్తే షాక్ అయిపోయాను, ఎంత చేప చూడండి
ఇది ఎక్కడ కూర్చున్నా చూసావా? వీపు మీద కూర్చున్నది. వదిలేస్తుంది.
మామ. ఇదైతే మరీ చిన్నపిల్ల, మరి దీన్ని ఎందుకు తీసుకెళ్ళడం అనేసి కొన్ని రోజులు పెరగనని నీటిలో వదిలేసాము.
వదిలే వదిలేస్తుంది.
చూడండి వెళ్ళట్లేదు, వెళ్ళిపో వెళ్ళిపోమ్మ
ఇంకే తెలుసు
మామ. అసలు ఏందో కానీ ఈ చేపలు అసలు బాటిల్ తిరిగే టైం కూడా మామ, తిరిగి వీడియో ఆన్ చేసేటప్పటికే లోపలికి లాగేస్తున్నాయి బాటిల్తో సహా.
అల్లటి వెళ్ళింది అదేనే.
మామ ఇది మాత్రం కన్ఫర్మ్ పెద్దదే మామ, ఎందుకంటే అక్కడ చిక్కేటప్పుడు ఇంత పెద్దగా ఎగిరింది.
ఎవరా
నాకు తెలిసి పెద్దే అనుకుంటా.
చేప లేదా? ఏంట్రా
ఏ ఉన్నది ఉన్నది, అటు ఇటు లాగుతుంది, చూస్తుంది నాకు అర్థమవుతుంది.
ఈజీగా వచ్చేస్తుంది, లాగుతుంది.
లేదు లేదు, అటు ఇటు అవుతుంది, అటు ఇటు అవుతుంది,
ఉన్నది ఉన్నది ఉన్నది.
ఓ వెళ్ళి వెళ్ళి అంటే కలదు రమేష్.
అటు ఇలాగ అటు వెళ్ళిపోతుంది, మీదకి వెళ్తుంది చేప, మీదకి వెళ్తుంది, చూస్తాను నాకు అర్థమా.
లేదు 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 చంద్రన్న ఇది ఫోకస్ అయ్యో, వీడియో రికార్డ్ ఉన్నదా చూడు.
రికార్డులను.
ఇది అన్నిటి కదిలేసేస్తాను, ఇది అన్నిటి కదలేసేస్తాను.
చేప ఉన్నది. ఓయ్ ఓయ్
లాగ లాగ ఎట్లా ఎట్లా
ఎవరు దిగండి, దిగండి ఒకరు.
లైన్ కొంపు లేదా
వచ్చే నీటి నుంచి అలా లాగు
రోడ్ పెట్టదు.
ఈడడ్డి వేస్తాను
తీ తీయన్న తీయన్న ఇదే మేము తీయన్నా.
దగ్గరికే రాలేదు కదా.
కాలేసేపు వణుకుపోతారా?
లాగు,
ఏం తమ్ముడు తెగిపోతాయంటే
తెగిపోవాలి.
తెగిపోవు ఏంటంటే జాగ్రత్త ఇబ్బంది, లైన్ తెగిపోద్దాను కాదు కానీ.
గేలాలు ఇది వంగిపోతాయి.
గేలం నుంచి ఇడిపోతాయని తమ్ముడు వెనక్కి వెనక్కి అలా వెనక్కి వస్తే నీ నీటిలోనికి వెళ్ళకు.
రెండు కేజీలు లాగిరా లాగిస్తానా?
మామ ఈ చేపకైతే మా వాడు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ చేసి ఉంటాడు మామ.
ఒడ్డు వరకు వస్తానురా, నువ్వు వచ్చి వెనక్కి.
మరికొద్ది ప్రెజర్ పెట్టు.
శాతం మొన్న ఒకలాడిపోయింది.
తమ్ముడు అది మనిషి చూసి మళ్ళీ లోపల లాగుతాను రా.
అవునరా అవునరా
ఏ తినేసింది కదా చూడు.
అన్న అనబెట్ట కూడా అప్పుడు రాదరా.
వస్తుంది వస్తుంది అంటే సొందర గట్టిగా అంటే సొందర రమేష్ అలాగ ఇచ్చేయి.
గట్టిగా అంటే
కొద్దిగా అలిపాను సార్ చేప.
స్టోరేజ్ ఫుల్ అయిపోద్ది కదా చేప వస్తాడు.
అయ్యా
అలాగే అలాగే. ఓహో అమ్మా డబ్బా గాలం లాగింది.
రైట్.
అమ్మా నీ ఉక్కాను రా.
మామ మీకు ఇప్పుడే అసలైన టాస్క్ ఉంది. ఇప్పుడు నేను పట్టింది సేమ్ ఇట్లానే ఉంటుంది, మా ఫ్రెండ్ గడది ఇట్లానే ఉన్నది. ఇప్పుడు ఈ రెండింటిలో ఏది పెద్దో మీరు కింద కామెంట్ మాత్రం తప్పకుండా చేయాలి మామ, అస్సలు మర్చిపోకండి. రెండు పక్క పక్క పెట్టి చూపిస్తా, ఏది పెద్దో కామెంట్ చేయండి.
చూడలేరా
నేను ఇస్తారు లాగి.
అదే మెయిన్ అల్లరి.
సో మామ మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye, see you.